గుడ్ లైఫ్ మినిస్ట్రీస్ అధినేత శ్యామ్ గుంటి జన్మదిన వేడుకలు బుధవారం అల్లూరి జిల్లా హుకుంపేట మండలం కోట్నపల్లి గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. గుడ్ లైఫ్ మినిస్ట్రీస్ పాడేరు ఇన్ఛార్జ్ జాన్ వెస్లీ మరియు జాన్ విక్టర్ వారి బృందం ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు బహుమతులు మరియు స్నాక్స్ ఏర్పాటు చేసి, కేక్ కట్ చేసి శ్యామ్ గుంటికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
Shyam sir. Happy birthday to you.
Praise Lord. Shyam sir పుట్టినరోజు సందర్భంగా మేము కొట్నపల్లి ఎంపీయూపీ స్కూల్లో పిల్లలకు గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పిల్లలు ఆ యొక్క గిఫ్ట్లను తీసుకొని చాలా చక్కగా ఆనందం వ్యక్తపరిచారు. ఆ యొక్క గిఫ్ట్ల ప్రకారంగా శ్యామ్ సార్కి పుట్టినరోజు అని చెప్పేసి చాలా చక్కటి ఆదరణతో ఈ యొక్క విషెస్ చెప్పడం జరిగింది పిల్లలు. అలాగే మేము కూడాను ఇంకా సార్ యొక్క ఆశీస్సులతో మేము ఇంకా అనేక ప్రాంతాలలో అరకు, పాడేరు, చింతపల్లి కాక ఇంకా మరెన్నో ప్రాంతాలలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మేమైతే ఆశిస్తున్నాము. ఇలాంటి గిఫ్ట్లను ఇంకా మరెన్నో ఇంకా చాలామంది పిల్లలకి మేము ప్రతి ఒక్క స్కూల్కి మేము వెళ్తూ ఆ యొక్క పిల్లలకి గిఫ్ట్లను డిస్ట్రిబ్యూషన్ చేయాలని మేమైతే ఆశిస్తున్నాం.
GLM వ్యవస్థాపకులు శ్యామ్ గుట్టి గారి మరి పుట్టినరోజు సందర్భంగా పాడేరు ప్రాంతంలో కొట్నపల్లి ఎంపీయూపీ స్కూల్లో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్యామ్ గుట్టి గారు హైదరాబాద్లో గుడ్ లైఫ్ మినిస్ట్రీస్ స్థాపించి మరి పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తూ వాళ్ళకి కావాల్సింది మరి పిల్లలకి అందజేస్తూ ఇంకా ముందు కొనసాగిస్తూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంకా శ్యామ్ గుట్టి గారి ద్వారాగా మేము అనేకమైన ప్రాంతంలో అరకు, పాడేరు, చింతపల్లి ఇంకా కొన్ని ప్రాంతాల్లో మేము చేయాలనేసి మేము ఆశపడతా ఉన్నాము. అలాంటి శ్యామ్ గుట్టి గారు మరి ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి మాకు సహకరిస్తారనేసి మేము ఆశిస్తూ ఉన్నాము. వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి చక్కటైన అవకాశం మాకు కల్పించారు. కనుక శ్యామ్ గుట్టి గారు ఇంకా నూరేళ్ళు బ్రతకాలనేసి మేము ఆశిస్తూ ఉన్నాము.